50% బీసీలకు ఇచ్చాం. 15 మంది నామినేటెడ్ డైరెక్టర్లు, 8 మంది మహిళలకు ఇచ్చాం. దాంట్లో 50% బీసీలు, ఒక ఎస్సీ, ఒక వైశ్య కమ్యూనిటీ, ఇలాగ అన్ని కులాలని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇవాళ మార్కెట్ యార్డులో అవకాశం కల్పించారు చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్న నామినేటెడ్ పోస్టుల్లో బడుగు బలహీన వర్గాల వారికి, దళితులకి పెద్దపీట వేస్తున్న ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. చంద్రబాబు గారి నాయకత్వంలో సమాన అవకాశాలు ఇవ్వాలి, అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేయాలనే లక్ష్యంలో ఆ కార్యక్రమం నడుస్తుంది. ఇవాళ చైర్మన్గా మార్ని వాసుదేవ్ గారు, వైస్ చైర్మన్గా బోడపాటి గోపాలకృష్ణ గారు, అలాగే డైరెక్టర్గా బండి శ్రీ జ్యోతి గారు, బొప్పన నాగేశ్వరరావు గారు, దేవళ్ళ రామ్మోహన్ రావు గారు, గంగన జాగని గారు, జంగా వినోద్ కుమార్ గారు, కొల్లి బాబీ గారు, కోమలి అయ్యన్నరావు గారు, మామిడిశెట్టి సువర్ణ కుమార్ గారు, మండా హేమబిందు గారు, బైరోతి సరోజినీదేవి గారు, గ్రంథి విజయలక్ష్మి గారు, కొప్పుచెట్టి మోహన్ గాంధీ గారు, పన్నాల వెంకటలక్ష్మి గారు. నేను ఆనరరీ చైర్మన్. అలాగే పిఐసి రాజమండ్రి రూరల్ నుంచి ఒకళ్ళు ఉంటారు, అసిస్టెంట్ డైరెక్టర్ అగ్రికల్చర్లో ఒకరు ఉంటారు, స్పెషల్ ఆఫీసర్ మున్సిపల్ కార్పొరేషన్ ఒకళ్ళు ఉంటారు, డిస్ట్రిక్ట్ అగ్రి ట్రేడ్ మార్కెట్ నుంచి ఒకళ్ళు ఉంటారు. ఇది కాంపోజిషన్.